భారతీయుల అండతో స్వాతంత్ర్యం పొంది తిండి గింజల నుంచి బట్టల వరకు భారత్ ఇస్తే బతికిన బంగ్లాదేశ్ తన వక్రబుద్ధిని ప్రదర్శించింది. భారత్పై అవసరమైతే దాడి చేస్తాం అనే విధంగా ఏర్పాట్లు చేస్తోంది. భారత్ సరిహద్దుల్లో టర్కిష్ డ్రోన్లు కలకలం రేపాయి. పొరుగున ఉన్న బంగ్లాదేశ్ పశ్చిమ బెంగాల్ సమీపంలో టర్కీ తయారు చేసిన డ్రోన్లను మోహరించింది. బంగ్లాదేశ్ రక్షణ అవసరాల కోసం డ్రోన్ల మోహరింపు అని ఢాకా చెబుతోంది. అయితే సున్నితమైన ప్రాంతంలో అలాంటి అధునాతన డ్రోన్లను ఉంచడంతో పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నామని భారత భద్రతా బలగాలు తెలిపాయి. బంగ్లాదేశ్లో అశాంతి నేపథ్యంలో సాయుధ దళాలు ఇప్పటికే అప్రమత్తంగా ఉన్నాయని అధికారులు తెలిపారు. షేక్ హసీనా ప్రభుత్వం పతనం తర్వాత సరిహద్దు ప్రాంతాల్లో తీవ్రవాద కార్యకలాపాలు పెరిగినట్లు ఇంటెలిజెన్స్ నివేదికలు చెబుతున్నాయి. ఇలాంటి సమయంలో బంగ్లాదేశ్ డ్రోన్లను మోహరించడం గమనార్హం. బంగ్లాదేశ్లోని రాజకీయ అస్థిరతను ఉపయోగించుకుని ఉగ్రవాద గ్రూపులు, స్మగ్లింగ్ నెట్వర్క్లు భారత్లోకి చొరబాటుకు యత్నిస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. షేక్ హసీనా బహిష్కరణ తర్వాత సరిహద్దు ప్రాంతాల్లో భారతదేశ వ్యతిరేక అంశాలు పెరిగాయని పేర్కొన్నాయి. భారత్లోని దౌత్యవేత్తలను కూడా ఆ దేశం వెనక్కి పిలుస్తోంది.